బండి సంజయ్ గారు మాజీ జడ్పీ, మాజీ బీజేపీ అధ్యక్షుడైనటువంటి వారు మా యొక్క మినిస్టర్ అయినటువంటి మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ మీద అనుచిత వాక్యాలు మాట్లాడాడు. అయ్యా, ఆ రోజు తెలంగాణ ఎందరో ఉద్యమకారులు చనిపోయినప్పుడు ఆ రోజు ఏనాడు బీజేపీ ఒకరోజు కూడా ఇది ఎందుకు జరుగుతున్నదని ఎవరు కూడా ఆలోచించని రోజులు ఉన్నాయి. మరి ఆ రోజు ఈ విధంగా ఆనాడు ఆయన ఒక పార్లమెంటులో సభ్యుడైనటువంటి విధానం ఆయన గుర్తుంచుకొని అప్పుడు మా యొక్క కాంగ్రెస్ వారు 17 మంది 16 మంది ఎంపీ ఉండి అక్కడ ఆ యొక్క పార్లమెంటులో అయ్యా మా తెలంగాణ ఆనాడు 56 సంవత్సరాల క్రితం నుండి ఉద్యమాలు చేశారు. ఇప్పుడు కూడా మా తెలంగాణ మాకు కావాల్సింది, మా ఇది బాగుంటే మాకు అనేకులు చనిపోతున్నారు, మేము నష్టపోతున్నాం తెలంగాణ అని అటువంటి ఆలోచించి ఆయన ఆ తెలంగాణ ఆ యొక్క పార్లమెంట్లో ఎన్నో ఆయన ఉద్యమం చేసి ఆ యొక్క పార్లమెంట్ తెలంగాణ రావడానికి బాగా పాటుపడ్డటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిపై బండి సంజయ్ గారు అనుచిత వాక్యం మాట్లాడడం ఎంత సహజం. మరి మాట్లాడేది కూడా కొంచెం తెలివి జ్ఞానం ఉంచుకొని మాట్లాడాలి. ఎందుకంటే ఆయన కూడా ఒక తల్లికి పుట్టినటువంటి వ్యక్తే. నీ కూడా తల్లి అనేది నీకున్న జన్మనిచ్చిన తల్లిది కాబట్టి మరి ఆ మాట మాట్లాడేటప్పుడు ఒకసారైనా నువ్వు ఆలోచించుకొని మాట్లాడాలి. కాబట్టి దాన్ని నువ్వు ఇక్కడ నుండి మాట్లాడవలసి కాదు. ఇప్పుడు రాబోయే కాలం త్వరలో పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి. మీరు అనుకుంటున్నారు మేము ఖచ్చితంగా మా యొక్క తెలంగాణలో 17 పార్లమెంటులు ఉన్నప్పటికీ మేము 14, సుమారుగా 14 స్థానాలు ఖచ్చితంగా కైవసం చేసుకోవడం ఖాయం. ఖచ్చితంగా కాంగ్రెస్ చేస్తుంది. ఎందుకంటే మేము మా యొక్క నాయకులు, దేశ నాయకులు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు కూడా మా యొక్క సీఎం గారు అయినటువంటి పులిబిడ్డ ఖచ్చితంగా 4 గ్యారెంటీలు నెరవేర్చాడు. ఇంకా త్వరలో అవి ఇంకా 2 నెరవేర్చడానికి స్వయమై ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే మాట ఇచ్చాడో దాని ప్రకారం ఖచ్చితంగా నెరవేరుతాం. ఖచ్చితంగా మేము పార్లమెంట్ ఖచ్చితంగా తెలియపరచు మీకు మేము మాట్లాడుతున్నాం.
ఈరోజు బండి సంజయ్ గారు మా పొన్నం ప్రభాకర్ మినిస్టర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వాళ్ళ తల్లి గురించి మాట్లాడడము, హిందూ ధర్మం మీద మాట్లాడడము, ఈ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఇలా ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అదేవిధంగా మా కార్యకర్తలందరూ ఇక ముందట ఏమైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకోము, తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తూ, మరి ఒక తెలుగు పడవు, నువ్వు ఒక ఎంపీవి అయి ఉండి సుగా ఇట్లా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. నిన్ను అందుకే బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ నుంచి తొలగించింది. మరి ఇంకా ముందు సుగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్తూ, ఖబర్దార్ బండి సంజయ్, ఇక నుంచి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పి కోరుతున్నాను.
బండి సంజయ్, మా కాంగ్రెస్ పార్టీ పొన్నం ప్రభాకర్ మంత్రివర్యుల మీద నువ్వు 3 రోజులు మాట్లాడిన ఏదైతున్నదో, నువ్వు సుగా ఒక తల్లికే పుట్టినావు, ఒక నీకు తల్లే నీకు మన నువ్వు ఖాళీ మతాల పేరు మీద నువ్వు ఓట్లను దండుకునే భారతదేశంలో నేనే భారత్లో మేము కొడుకా, మేమందరం భారతీయులమే, కాంగ్రెస్ వాళ్ళం సుగా. మేము ఖబర్దార్ బండి సంజయ్, రాబోయే ఎన్నికల్లో నీకు వచ్చే పార్లమెంట్లకు మొన్న నీకేదో అని కానీ వచ్చే నీకు పార్లమెంట్ డిపాజిట్ రాకుండా చేస్తాం బిడ్డ. నీకు ఇచ్చింది మా తల్లి, మా సోనియమ్మ తెచ్చింది, మా మొత్తం తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ. నువ్వు మర్చిపోయి ఏదో నువ్వు మతిమర్చి పోతున్నావు బిడ్డ. రాబోయే నీకు రోజుల్లో నీకు బుద్ధి చెప్తాం. తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో మేము మాక్లూరు మండలం నిజామాబాద్ జిల్లా నుంచి హెచ్చరిక చేస్తున్నాం బిడ్డ. ఇడికెళ్ళిన ఖబర్దార్, ఏదన్నా వెనక్కి తప్ప మొన్న మాట్లాడిన మా పొన్నం ప్రభాకర్ తల్లి మీద మాట్లాడిన మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్తూ, ఇదే విధంగా కొడుకా నీకు ఏదున్నా నువ్వు భారతదేశంలో రాముని మీద నువ్వు ఏదో వేసుకొని ఓట్లు తనుకున్న కొడుకా, మేము ప్రొద్దున లేచి రాముని పూజిస్తాం. మేము ఇప్పుడు కాదు బిడ్డ, ఎప్పుడో 1996 నుంచి, ఎప్పుడో 2000 సంవత్సరాల నుంచి భారతదేశ రాముణ్ణి ఆంజనేయ స్వామిని పూజించుకొని బయటకు వెళ్తాం. నువ్వే ఏదో మొన్న 3 రోజులు చేస్తున్నట్లు పాడుతున్నావు. ఇప్పుడు రాముడు రాముడు పేరుతో ఎలక్షన్ కోసం చేస్తున్నావు. అది కాదు బిడ్డ, మేమందరం కాంగ్రెస్ పార్టీలో భారతదేశం పుట్టిన వాళ్ళమందరం రాముని పూజించి బయటకు వెళ్తాం బిడ్డ. ఖబర్దార్, ఖబర్దార్ బిడ్డ. జై కాంగ్రెస్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! వినయ్ అన్న గారి నాయకత్వం! వినయ్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!